మమ నామ జాతవేదో వాససి ఇవ వ్యవసానో ये చరావః ఆయుషే త్వం జీవసే వయం యథా యథం పరిదధావహే పునస్తే నమో నమో వైశ్వానర బ్రహ్మణే విందగాతుం యోజం పాద స్వస్తి భస్తదానః త్వమగ్నే గోరివాసోషితానారోదీయవృణాజాయమానः త్వం దేవాగో అభిరత్రేరమందో వైశ్వానరజాతవేదో మహిత్వా అస్మాకమగ్నే మఘవత్సుధా ప్రజానామి క్షత్రమజరగో సుభిः వైశ్వానరస్య స్వదోస్యామరాజాహికం భువనానామ అవతే నమో భగవద్యభరీమహే హవిర్భిः సుప్రణీతిం సుత్రామాణం పృథివీం యామన.
చందు గారు రండి. అర్థమా?
మరాఠా ద్రావిడ ఉత్కల బంగా వింధ్య హిమాచల యమునా గంగా ఉత్కల జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే జాహే తవ జయ జై జై.
సామవేద పారాయణ
పెడుతుంటే ఆయనకు అనుమానం కలిగింది, నేను రోజు అందరికీ అన్నం పెడుతున్నాను కదా, ఏం పుణ్యం వస్తున్నది నాకు అని ఆలోచించాడు.
ఆ రోజు నుంచి ఏం చేశారు? ఎవరు వచ్చినా ఇంటికి అన్నం పెట్టి వాళ్ళని అడగడం ప్రారంభం చేశారు. ఏమని? నీకు అన్నం పెట్టా, నాకేం పుణ్యం వస్తుందో చెప్పు. ఏమన్నా అడగడం ప్రారంభం చేశారు. ఎవరు చెప్పట్లేదు. ఒక ఆయన వచ్చాడు ఒకరోజు, ఒక పెద్ద ఆయన. ఆయనకు అన్నం పెట్టి, అయ్యా నాకు పుణ్యం ఏంటి అని అడిగితే, ఒరే అబ్బాయి, నీకు నేనేం పుణ్యమో చెప్పలేను, కానీ ఈ పుణ్యం ఏమి ఇస్తుందో తెలుసుకునే మార్గం చెప్తాను వినరా అన్నాడు. ఏంది? తెలుసుకునే మార్గం చెప్తాను. ఉత్తర భారతదేశంలో కాశ్మీర్ నగరం ఉంది. అక్కడ ఒక బోయవాడు ఈయనను చూసి, అయ్యా మీరేదో ఎక్కడికో వెళ్తున్నారే, ఎక్కడికి అంటే ఫలానా కాశ్మీర్ నగరానికి వెళ్తున్నాను. అయ్యో చీకటి పడుతుందయ్యా, మీరు దారి తప్పారు, కాబట్టి రేపు ఉదయాన్నే మీకు దారి చూపిస్తాను, ఈ పూట మా ఇంటికి రండి అని పిలిచాడు. ఎవరు పిలిచింది? బోయవాడు పిలిచాడు. సరే వెళ్ళారు. అయ్యా మీరు మా ఇంట్లో ఏమి తినరు అని చెప్పి అడవిలోకి వెళ్ళి పుట్టతేనె, సారపప్పు, సారపప్పు అంటే తెలుసుగా, బాదం పాల్లో వాటిలో వేస్తుంటారు, సారపప్పు పుట్టతేనె తెచ్చిచ్చారు. ఈయన తిన్నాడు. ఇలా మంచెలు ఉండేవి పూర్వం పడుకునే మనం పొలాల్లో. ఆ మంచె మీదేమో ఈ బ్రాహ్మణుడు పడుకున్నాడు, కింద ఆ బోయవాడు కాపలా కాస్తున్నాడు, క్రూర మృగాల నుంచి ఇబ్బంది లేకుండా. ఒక అర్ధరాత్రి వేళ ఒక పులి వచ్చి ఈ కిరాతుడు అంటే బోయవాడిని చంపేసింది. ఏమైనాడు? చంపి దానం చేసేందుకు ఏమైనాడు? బోయవాడు చనిపోయాడు. భార్య ఏడుస్తుంటే ఆ ఏడుపు పై నుండి ఆయనకి వినిపించింది. ఆయన దిగి, అయ్యో నా వల్ల మీ భర్త చనిపోయినాడమ్మా, క్షమించండి అని కోరితే, మా గూడెం వాళ్ళకంతా ఇది సామాన్యమేను అని చెప్పి ఆ భార్య ఏం చేసిందంటే, బోయవాడి భార్య ఆయనకి మార్గం చూపించి మరలా వచ్చి భర్త యొక్క సహగమనం చేసేసింది. సరే, ఈ బ్రాహ్మడు బయలుదేరాడు, కాశ్మీరానికి వెళ్ళాడు. రాజు కనిపించాడు. రాజా నీకు సంతానం లేదట కదా, నేను పూజ చేస్తానన్నాడు. పూజ చేశాడు, మగ పిల్లవాడు పుట్టాడు. రాజు దగ్గరికి పోయి, రాజా పిల్లవాడు పుట్టాడు, నేను అడిగిన కోరిక. ఏం కోరిక కోరాడైనా?
పుట్టగానే మాట్లాడాలి, ఏకాంతంగా.
పుట్టిన వెంటనే ఎవరు లేకుండా మాట్లాడాలి. రాజుగారు అందరినీ బయట పంపించారు. బిడ్డ గంట అయింది పుట్టి అంతే. ఆ బిడ్డ అక్కడ కెవ్వు ఏడుస్తున్నాడు. ఈ బ్రాహ్మడు వెళ్ళి చేతులు జోడించి, ఓ పిల్లవాడ, అన్నదానం చేస్తే పుణ్యమే పెట్టిరా. బా నాకైతే వెంట్రుకలు అలా నిగుర్చుకున్నాయి కథ విన్నప్పుడైతే. పిల్లవాడికి ఏం తెలుస్తుంది? అప్పుడు ఆ పిల్లవాడు ఏం చెప్పాడు తెలుసా? చేతులు జోడించి నోరు వచ్చింది ఆ పిల్లవాడికి, గంటలో పుట్టినవాడికి. ఓ బ్రాహ్మణోత్తమ, నేను నీకు సారపప్పు తేనె ఇచ్చాను కాబట్టి రాజు కొడుకునే పుట్టానయ్యా అన్నాడు.
ఏంది, నీకు సారపప్పు తేనె ఇచ్చినందుకు నేను రాజు కొడుకునే పుట్టానన్నాడు. ఎవరా పుట్టినవాడు?
బోయవాడు. బోయవాడు.
ఇప్పుడు ఎన్నిసార్లు కథ చదువుకున్నా నాకు ఇప్పటికి కూడా ఇది నిక్కుచ్చిపోతున్నాయి. అంటే ఏంటి, ఒక్కసారి ఒక వ్యక్తికి మనం సగౌరవంగా, నాకుందికని అహంకారంతో పెట్టడం కాదు, సగౌరవంగా మనం పెడితే రాజు కొడుకునై పుట్టాడు వాడు, నువ్వు రోజు అన్నదానం చేశావు, నువ్వు మళ్ళా పుట్టవు పో అనేసాడు ఆ బిడ్డ. ఇంకా నోరు లేదు ఆ బిడ్డ. ఇప్పుడు చెప్పండి, అన్నదానం చేస్తే పునర్జన్మ ఉండదు. ఇంకా ఏ దానం చేసినా పునర్జన్మ ఉంటుంది. అర్థమవుతున్నదా? ఇక ఏ దానం చేసినా పునర్జన్మ అనేది ఉంటుంది. ఇందాక రాత్రి చెప్పుకున్నా, మోక్షం చేస్తే, త్యాగం చేస్తేనే మోక్షం వస్తుంది, పునర్జన్మ లేకుండా. పోనీ మీ అందరూ ఇంతమంది కూర్చోన్నారు, ఒక 100 మంది వచ్చే జన్మ కావాలనుకున్న వాళ్ళు చేయొద్దండి. తీరాల అనుమానమేలే, అయ్యా స్వర్గానికి వెళ్ళిపోతాం, స్వర్గంలో దేవుళ్ళే ఎవరులే, హాయిగా సుఖాలు అనుభవిస్తుండడమే. కాబట్టి సుఖాలు అనుభవించడం కావాలన్నా దైవారాధన, రోజు దైవ చింతన చేయడం కావాలి,
దైవజన్మ
దైవ చింతన చేయడమే కావాలి. అందుకే మీ అందరికీ దైవ చింతన కోసం భూమి మీద ఇప్పటికీ బతుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
మానవ జన్మ కావాలి.
దైవ చింతన కోసం చాలా యుగాల నుంచి బతుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో మీకు తెలిసిన పేర్లు కొన్ని ఉంటాయి, చెప్పండి. ప్రేమలత గారు చెప్పారు. అమ్మ దామ బలి వ్యాస హనుమానుశ్చ, హనుమంతుడు, ఐదో ఆయన విభీషణుడు, ఆరో ఆయన కృపాచార్యుడు, ఏడో ఆయన పరశురాముడు, ఎనిమిదో ఆయన మార్కండేయుడు. వీళ్ళు ఇప్పటికి కూడా దైవ చింతన కోసం బతుకున్నారు. మీకు చిన్న మాట మీ అందరికీ చెప్తానండి. మంచి భగవంతుడు వచ్చి నీకేం కావాలి అని అడిగితే ఎవరైనా ఏం కోరుకుంటారయ్యా? ఎవరైనా ఏం కోరుకుంటారు?
యాతుం యజ్ఞాయ
వాసుదేవ ప్రద్యుమ్న గోవిందా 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 గోవిందా.
హలో, నా భక్తులందరూ హనుమంతరావు దగ్గర రావాలి, ఇక్కడ రావాలి. హనుమంతరావు గారి పిల్లలు అంటే పిలిస్తే కనుక.
దివేవ చక్షురాతతం తద్విప్రాసో విపణయవో జాగువాగుం సస్రవింధతే శ్రీసమార్యపరమం వరం పర్యాప్య అనంతరాజాయ సర్వస్తోమాపిరాత్రముత్తమః భవతి సర్వస్యాప్తి సర్వస్య దిత్తి సర్వమేవ.
ఇచ్చింది నాకు వచ్చేసింది.